Hello friends, welcome to Veni VBN channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ పిల్ల చూడు ఇప్పుడు జారుతుంది. కిందేమో వాళ్ళ అన్నయ్య రామ్మ పడువు రా రా అని చెప్తా ఉన్నాడు. ఆ పిల్లేమో నిదానంగా వాళ్ళమ్మ అక్కడ కసు కొడుతుంది. పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు, నేను అందుకే వీడియో తీసాను. లాస్ట్ ఆ పిల్ల జారేంత వరకు చూడండి. వాళ్ళ అన్నయ్య చూడు, అబ్బా పట్టుకునే తట్టు అక్కడ చూడు. అయ్యి అయినా పాపం పరేసాడు. అయినా సరే వాళ్ళమ్మ అప్పటి నుంచి తిడతా ఉంది, పడింది. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత చక్కగా ఆడుకుంటున్నారు కదా వాళ్ళమ్మ పని చేస్తుంటే అనేసి. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ. టీ కాఫీ తాగారా లేదా?